ఇక్కడున్న లెక్చరర్స్కు, ఉపాధ్యాయులకు మరియు నాతో వచ్చిన నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా ముందు నా మరియు ప్రిన్సిపల్ గారికి, నా ముందున్న తెలియజేసుకుంటూ, నా ముందున్న విద్యార్థిని విద్యార్థులందరికీ నా ముందున్న విద్యార్థిని విద్యార్థులందరి విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. ఇది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, మీ తల్లిదండ్రులు అందరూ ఆశించిన ఆశీర్వదించిన ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో మీ అందరికీ శ్రీ నారా లోకేష్ గారి ఇంటర్ విద్యార్థులకి డొక్కా సీతమ్మ, పవన్ కళ్యాణ్ గారి పేరు పెట్టింది డొక్కా సీతమ్మ గారు అన్నదానమని. అంటే ఆయన ఆశయము ఏదైతే ఆయన పాదయాత్రలో హామీ ఇచ్చారో అదే భాగంలో ఈ రోజు ఇంటర్ విద్యార్థులందరూ కూడా అన్నద ఈ అన్న అన్న అన్నదాన అన్న ప్రసాదం కార్యక్రమం స్టార్ట్ చేశారు. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, నేను కూడా ఒక మధ్యతరగతి కుటుంబం వచ్చిన వ్యక్తిని. నేను మీలాగే గవర్నమెంట్ స్కూల్ కాలేజ్ చదివి వచ్చిన వ్యక్తిని. అప్పుడు అనుకునేవాడిని, అప్పుడు మాకు స్కూల్లో భోజనాలు ఉండేవి కావు, అంటే కిచిడి ఏదో పెట్టేవాళ్ళు, గుర్తుందా సార్? కిచిడి పెట్టేవాళ్ళు, కాలేజీలో భోజనం ఉండేది కాదు. మా అమ్మా నాన్న, నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు మా అమ్మా నాన్న రోజల్లా కష్టపడితే ఏడు రూపాయలు వస్తే ఆ ఏడు రూపాయలు నాకు ఇస్తే ఆ ఏడు రూపాయలు పట్టుకొని నర్సన్నపేట కాలేజీకి వెళ్తే ఇటు నుంచి రెండు రూపాయలు అటు నుంచి రెండు రూపాయలు బస్సుకి ఛార్జీ కడుతూ ఆ మూడు రూపాయలు ఇచ్చి భోజనం చేసి మళ్ళీ రిటర్న్ వచ్చేవాడిని. అప్పుడు అనుకునేవాడిని నేను.
అయ్యా ప్రిన్సిపల్ గారు, thank you. గురుగారు
It is great honor and great privilege that we have uh, Honorable Member of Legislative Assembly, Pathapatnam constituency, respected Mamidi Govindarao గారి చేతుల మీదుగా మధ్యాహ్న భోజనం వడ్డించబడుతుంది. దయచేసి పిల్లలందరూ కూడా లైన్.
పెద్ద పంచాయతీ ఒకసారి రాలేదు. ఇంకోటి ఇల్లు నువ్వు ఒక్కరు అందరూ
చేస్తారు కదా మరి ఇంకా. ఇది అయిపోయిందా శంకర్? కరెక్ట్ తీస్తే మాకు పెట్టి.
అలా కాదు, మా నాయకులకి అందరికి రమ్మంటారు సార్, నా బాధ్యత అది. సార్ అంతే. అయ్యా మేసర్ గోవిందరావు మేసర్ అన్ని రెండు వస్తారు మీరు అందరూ. అనుబాబు ఏదో ఒక జెండా అలాగే వేసుకోండి. ఒక్కొక్కరు ఒక స్కూల్ ఎమ్మెల్యే గారు.
ఉమ్.
సారీ.
మీరు యాంగిల్.